రాష్ట్రంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎండాకాలపు ఛాయలు ఇంకా పోలేదు. అక్కడక్కడ అడపాదడపా వర్షాలు కురుస్తున్నా ఇంకా లోటు వర్షపాతమే కొనసాగుతోంది. ఇది ఇలాగే కొనసాగితే వర్షాలపై ఆధారపడ్డ రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో జిల్లా వ్యాప్తంగా అత్యధికంగా పత్తి పంటను నమ్ముకున్న రైతుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారనుంది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సాగు విస్తీర్ణం 16 లక్షల ఎకరాలు కాగా అత్యధికంగా 12,50,000 ఎకరాల్లో పత్తి పంట సాగవుతోంది. ఖరీఫ్ ఆరంభంలో 1-2 సార్లు విత్తనాలు నాటినా వానల్లేక మొలక దశలోనే మాడిపోయే ప్రమాదం కనిపిస్తోంది. నీటి సౌకర్యం ఉన్న కొంతమంది రైతులు స్ప్రింక్లర్లు, చేతి పంపులతో నీరందిస్తున్నారు. అది లేని వాళ్లు దేవుడిపై భారం వేసి కాలం వెళ్లదీయాల్సొస్తోంది. మంచిర్యాల జిల్లాలో 56% తక్కువ వర్షపాతం నమోదవ్వగా కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో 26% తక్కువ వర్షం కురిసింది. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లోనూ అదే పరిస్థితి నెలకొంది. 1-2 రోజుల్లో వానలు కురిస్తే తప్పితే రెండోసారి వేసుకున్న విత్తనాలు సైతం ఎండవేడిమికి మాడిపోయే ప్రమాదముంది. దీంతో అప్పులు తెచ్చి మరీ విత్తులు నాటామని రైతులంటున్నారు. సకాలంలో వర్షాలు కురవకపోతే తమ పరిస్థితి ఏమిటని రైతులు ఆవేదన చెందుతున్నారు.
వానలు లేవు, ఏం లేవు. పంటలు వేసుకున్నాం, వేలకు వేల గింజలు తెచ్చుకున్నాం. ఒక బ్యాగ్ కొనాలంటే 1000 రూపాయలు. వర్షాలు లేక ఇబ్బందులు, వానలు ఉన్నాయి వానలు ఉన్నాయి అని అంటున్నారు వాతావరణ శాఖలో. మరి మేమైతే పెట్టుకున్నాము, గింజలు అయితే పోయినాయి.
గింజ విత్తనం అయితే విత్తనం చినుకైతే చినుకు.
ఇది రెండోసారి పెడుతున్నాము, ఇంకా వాన వేసిన ఒక్కటి కూడా లేదు. ఎండలు అంటే ఎండలు ఉన్నాయి, ఎండలల్లా పనులు చేయస్తలేదు, బాగా ఇబ్బందులలో ఉన్నాం. దేవుడు కూడా కరుణిస్తలేడు.
దున్నుకున్నాము, అంత చేసినాము. ఒకసారి పెట్టినాము, పెట్టినవి పోయినాయి, మర్ర పెట్టినాము. అయినా ఇంకా కొన్ని చినుకులు పడి ఆయనతో అవి పోయినాయి. అవి పోయిన తర్వాత మర్ర పెడుతున్నాం కానీ ఆన కరుణించలేడు, మా బతుకులేలు లేవు. ఎప్పటిదప్పుడే ఉన్నది. బాగిలైతే మీద పడుతున్నాయి. మేము చేసిన కష్టమంతా అప్పులకే చాలు లేము. లోకమే చచ్చిపోయినట్టు అయిపోతున్నది వ్యవసాయదారులు. ఎంత అప్పు చేసినా కానీ అప్పు తీరకుండా ఉంటున్నది. మాకు ఏమి కష్టాలైతే తీరులేవు. ఎట్లా చేసుడో ఏమో, దేవునికే గుర్తు.
రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడా వర్షాలు కురుస్తున్నా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం ఆశించినంతగా పడట్లేదు. ఈ వానాకాలంలో ఆశించినంతగా కాకపోయినా ఓ మోస్తరుగా వర్షాలు కురవాలని జిల్లా రైతులు వానదేవుణ్ణి బలంగా కోరుకుంటున్నారు.